రేపు మనకు సోమవారం చాలా అద్భుతమైన రోజు. ఈ తిథి రోజున మర్చిపోకుండా ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, కోటి జన్మల పుణ్యంతో మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. అలానే కాకుండా మనకు డిసెంబర్ పదహారవ తేదీన ఆరుద్ర నక్షత్రం రాబో అంటే ఏర్పడుతుంది. అలానే కాకుండా ఇదేంటంటేనండి శివుని జన్మ నక్షత్రం, చాలా శక్తివంతమైన రోజు అని చెప్పొచ్చు. ఈ రోజు చేసే శివ పూజకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఈ ఆకు మీద దీపం పెట్టండి. అలా పెట్టడం వల్ల మీ జీవితం, మీ జాతకం మారిపోతుంది. డిసెంబర్ పదహారవ తేదీ అనగా మనకు సోమవారం నాడు ఆరుద్ర నక్షత్రం ఏర్పడుతుంది. మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా విశేషమైనది అని మనకు జ్యోతిష్య నిపుణులు చెప్పటం జరుగుతుందన్నమాట. ఆరుద్ర నక్షత్రం శివుడికి ఎంతో ప్రీతికరమైన నక్షత్రం. పురాణాల ప్రకారం ఆరుద్ర నక్షత్రంలోనే ఆ పరమశివుడు జన్మించాడు కాబట్టి అది శివుని నక్షత్రంగా చెప్పబడుతుందని కూడా మనకు శాస్త్రాల్లో వివరించ వివరించటం జరుగుతుందన్నమాట. డిసెంబర్ పదహారు సోమవారం రోజున ఆరుద్ర నక్షత్రం ఏర్పడుతుంది. సోమవారంతో కలిసి రావటం చాలా విశేషమైనది కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుకనండి శివుణ్ణి ఇలా ఈ విధంగా పూజిస్తే కోటి జన్మల పుణ్యం మనకు లభిస్తుందన్నమాట. కార్తీక మాసంలో చేసే పూజల కన్నా ఆరుద్ర నక్షత్రంలో చేసే శివ పూజకే వెయ్యి రెట్ల పుణ్యం మనకు కలుగుతుంది. కాబట్టి ఆరుద్ర నక్షత్రం రోజున శివుణ్ణి ఎలా పూజించాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా మనము అంటే ఎలాంటి నిష్ఠతో ఉండాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం రోజున పరమేశ్వరుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం ఏర్పడుతుంది. కాబట్టి ఈ రోజున పరమశివుణ్ణి పూజించే అంటే పూజిస్తే సమ అంటే సమస్త దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ శక్తివంతమైన రోజున అంటే సోమవారం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివుణ్ణి పూజించండి, శివ అనుగ్రహం ఖచ్చితంగా పొందండి. ఏంటంటే కనుకనండి కొన్ని నియమాలను ఇక్కడ ఆచరించాలన్నమాట. మనం ఏంటంటే ఉదయాన్నే నిద్ర లేచేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంట్లో శివ పూజను ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా శివపార్వతుల చిత్రపటాన్ని మనం ఏంటంటే కనుకనండి చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పూజ గదిని కూడా క్లీన్ చేసుకుని శివుడి పటానికి ఏంటంటే కనుక గంధంతో బొట్టు పెట్టాలి. పసుపు రంగులో ఉండే పుష్పాలతో ఏంటంటే కనుక పూజ చేస్తే చాలా మంచిది. అలాంటి పుష్పాలను ఏంటంటే కనుక శివపటాన్ని అంటే శివ పటానికి అలంకరిస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇలా పసుపు రంగులో ఉండే అంటే ఇలా మనము పసుపు రంగులో ఉండే వాటితో పూలతో పూజ చేస్తే విశేషమైన పుణ్యం లభిస్తుంది. ఈ ఇంట్లో అంటే ఇంట్లో ఈ విధంగా ఏంటంటే మనము పూజ చేసుకోవాలి. ఎనిమిది రకాల పుష్పాలతో ఏంటంటే కనుక శివుణ్ణి పూజిస్తే కైలా అంటే కైలాస ప్రాప్తి కూడా కలుగుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే కనుకనండి జిల్లేడు పుష్పాలతో మనము అంటే శివుణ్ణి పూజిస్తే ఏంటంటే బంగారాన్ని దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. అలానే కాకుండా ఈ రోజు ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం అంటే తిథి రోజున ఎవరైతే మర్చిపోకుండా జిల్లేడు పుష్పాలతో శివుణ్ణి పూజిస్తారో, శివునికి ఆ జిల్లేడు పుష్పాలను సమర్పిస్తారో వాళ్ళు ఖచ్చితంగా బంగారాన్ని దానం చేసినంత పుణ్యాన్ని వాళ్ళు పొందుతారని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా గన్నేరు పుష్పాలతో ఏంటంటే గనకనండి శివుణ్ణి పూజిస్తే ధన సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోయి విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా శివుణ్ణి అంటే బిల్వ పత్రాలతో పూజించిన వారికి కోటి జన్మల పుణ్యం లభించడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఐశ్వర్యం పొందాలన్నా లేదంటే కనుక చక్కటి అభివృద్ధిని చూడాలన్నా తొమ్మిది రకాల పుష్పాలతో అలంకరించవచ్చు. లేదంటే కనుక మన దగ్గర ఉండే మన స్తోమతకు తగ్గట్టు మన దగ్గర ఉండే పుష్పాలతో కూడా స్వామివారిని పూజించవచ్చు అనమాట. ఈరోజు ఏంటంటే కనుకనండి ఇలా పుష్పాలతో అలంకరించుకుంటే సరిపోతుందన్నమాట. అలా ఏంటంటే ఇలా మనం పుష్పాలతో అలంకరించుకుని దీపారాధన చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం పదకొండు లేదా ఇరవై ఒక్క సార్లు జపించండి. ఆరుద్ర నక్షత్రం రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వాళ్ళ జీవితంలో ఉండే అంటే అలాంటి వాళ్ళ జీవితంలో ఏంటంటే కనుకనండి సుఖ సంతోషాలను పొందుతారు. ఇక పూజలో నైవేద్యంగా మనం ఇలా దీపారాధన చేసేసుకుని మనం ఈ మంత్రాన్ని పఠించుకునే ముందు నైవేద్యంగా మనము అరటి పండును నైవేద్యంగా నివేదన చేయాలి. లేదంటే కనుక పాలనైనా సరేనండి మనం నివేదన చేసుకోవచ్చు. అంటే మనం ఏంటంటే చక్కగా ఈ రెండిట్లలో ఏదైనా సరే ప్రసాదంగా మనం నైవేద్యంగా పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఈ ఒక్క రోజున అంటే మనము అంటే శివుడికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా మనము చక్కటి అభివృద్ధిని కూడా చూడగలుగుతాము. శివయ్య అనుగ్రహం కలిగి జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఈ రోజున ఖచ్చితంగా అండి అభిషేకం చెయ్యాలన్నమాట. మనం ఏం చేయాలంటే కనుక ముఖ్యంగా అండి బియ్యపిండి అంటే బియ్యపిండిని తీసుకోండి. బియ్యపిండిలో కొద్దిగా ఏంటంటే కనుక మనం అంటే కొంచెం గోధుమ పిండిని కూడా కలపవచ్చు. అలా బియ్యపిండిలో కొన్ని పాలు కానీ నీళ్లను కానీ పోసి శివలింగాన్ని తయారు చేసుకొని బియ్యపిండిలో కొంచెం పాలు పోసి ఆవునేతిని కూడా మనం కలిపి ఆ తర్వాత కొంచెం గోధుమ పిండిని అంటే దానికి అంటే జత చేర్చి చపాతి ముద్దలాగా చేసుకుని ఒక చిన్న శివలింగం తయారు చేసుకోండి. ఈ శివలింగాన్ని ఒక ప్లేట్లో పెట్టిన పెట్టిన తర్వాత ఏంటంటే కనుక గంధం బొట్టు పెట్టి శివుడికి అభిషేకం చేస్తే సర్వ పాపాలు తొలగిపోయి అదృష్టం ఏంటంటే కనుక వరిస్తుంది. శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఇలా శివుడికి అభిషేకం చేసిన తర్వాత పరమేశ్వరుడికి హారతి అంటే చూపించండి. హారతి ఇచ్చిన తర్వాత నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో శివ పూజ చేసి శివాలయానికి వెళ్ళి అంటే శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా ఏంటంటే కనుక మనం అభిషేకం చేయొచ్చు. ఇంట్లో చేసుకోకపోతే మీరు శివాలయంలోనే ఏంటంటే కనుక అభిషేకం చేసుకోండి, సరిపోతుంది. ఈ రోజున ముఖ్యంగా ఏంటంటే కనుకనండి రకరకాల ద్రవ్యాలతో శివుణ్ణి ఎవరైతే అంటే అభిషేకిస్తారో వారి జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఆరుద్ర నక్షత్రం చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. అంటే నార్మల్గా వస్తూనే ఉంటుంది. చాలా మందికి సందేహం ఉండొచ్చు. ఆరుద్ర నక్షత్రం డిసెంబర్ పదిహేనవ తేదీననే వచ్చిందండి, పదహారవ తేదీన రాలేదంటారు. కానీ ఈసారి ఆరుద్ర నక్షత్రం ఏంటంటే కనుకనండి రెండు రోజులు ఏర్పడుతుంది. ముఖ్యంగా సోమవారం వచ్చింది కాబట్టి సోమవారం శివుణ్ణి పూజిస్తే చాలా మంచిది. అందుకే మీరు ఏంటంటే కనుక సోమవారమే శివుణ్ణి పూజించుకోండి. ఇలా సింపుల్గా శివ అంటే శివ పూజ చేసుకునే సరిపోతుందన్నమాట. అందుకే మీరు శివాలయానికి వెళ్ళేసి శివుణ్ణి కూడా అభిషేకం చేసుకోవచ్చు. అందుకే ఈరోజు ఏంటంటే కనుక నీళ్ళతో కానీ పాలతో కానీ పంచామృతాలతో కానీ తేనెతో కానీ సుగంధాలతో కానీ లేదంటే కనుక మనం ఇలా అంటే విభూది నీళ్లతో కానీ మనం మారేడు దళం నీటితో కానీ శివుణ్ణి పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఒక్కొక్క సమస్యను తీర్చడానికి ఒక్కొక్క అభిషేకం ఏంటంటే కనుక సిద్ధిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. అందుకే మీరు కూడా ఏంటంటే కనుక ఈ విధంగా అభిషేకం చేసుకోవచ్చు. అలా చేసేసి కూడా ఫలితం పొందవచ్చు అనమాట. నార్మల్గా అండి జీవితంలో ఏంటంటే కనుక దైవానుగ్రహం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈరోజు ఏంటంటే కనుక చెంబుడి నీటిని తీసుకుని అందులో కాస్త విభూతిని కలిపి ఆ నీటితో ఏంటంటే కనుక శివాభిషేకం చేస్తే చాలా మంచిదండి. దైవానుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ధన సమస్య తీరాలంటే సుగంధం అంటే సుగంధం అంటే కనుక రోజ్ వాటర్ కావచ్చు, రోజ్ పెటల్స్తో కావచ్చు, నీటిలో వేసేసి ఆ నీటితో ఏంటంటే కనుక శివాభిషేకం చేస్తే మనము చాలా వరకు కూడా ధన సమస్యను తీర్చుకున్న వాళ్ళం అవుతామన్నమాట. మంచి అభివృద్ధిని కూడా చూసిన వాళ్ళం అవుతామని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇంకా నార్మల్గా మన దరిద్రాలు పోవాలి, మన దోషాలు పోవాలంటే రకరకాలుగా అభిషేకాలు చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఈరోజు మనం శివాలయానికి వెళ్తాం కదా, శివాలయానికి వెళ్ళిన తర్వాత ఇలా అభిషేకం చేసుకోవటం, శివాలయంలో కూర్చోవటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈరోజు ముఖ్యంగా శివాలయంలో ఉండే నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికలు అంటే చెప్పుకుంటే అవి తప్పక నెరవేరుతాయి అని నమ్ముతూ ఉంటారు భక్తులు. సోమవారం రోజున నంది కొమ్ముల మధ్య నుండి ఏంటంటే కనుక ఆ పరమశివుణ్ణి దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యంతో పాటు అదృష్టం కూడా కలుగుతుంది. మన జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు తొలగిపోతాయి. ఆరుద్ర నక్షత్రం రోజున విభూతిని ధరిస్తే చాలా మంచిది. ఆ పరమశివుడి ఆశీస్సులు ఖచ్చితంగా మనకు కలుగుతాయి. ఆరుద్ర నక్షత్రంలో చేసే అభిషేకాలకు కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే కుబేర యోగం కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే డబ్బు కష్టాలు పోతాయి. అలానే కాకుండా సుగంధ్రాలతో అంటే సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేసిన డబ్బు సమస్యలు తొలగిపోతాయి. అలాగే తేనెతో అభిషేకం చేస్తే కుటుంబ కష్టాలన్నీ కూడా గట్టెక్కుతాయి. బిల్వ పత్రాలతో అభిషేకం చేస్తే పరమశివుడు ఎంతో అంటే మురిసిపోతాడు. మీ జీవితంలో ఎలాంటి కష్టాలనేవి రాకుండా చెయ్యటానికి చక్కగా ఉపయోగపడతాయి ఉపయోగపడుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే గరిక నీటితో అంటే మనం ఏంటంటే కనుక శివాభిషేకం చేస్తే సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. ఆస్తులు కొనే అవకాశం కూడా ఉంటుంది. గన్నేరు పువ్వులను నీళ్ళల్లో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన దీపం నారికేళ్ల దీపం. ఒక కొబ్బరి చిప్పలో అంటే మనము దీపం వెలిగిస్తే ఆ దీపాన్ని నారికేల దీపం అంటారు. కాబట్టి ఈ సోమవారం రోజున సాయంత్రం సమయంలో మీ ఇంట్లో పూజ గదిలో తప్పకుండా కొబ్బరి చిప్పలో దీపం వెలిగించండి. ఆ పరమశివుడు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తాడు. ఒక కొబ్బరి చిప్పని తీసుకుని అందులో ఆవు నెయ్యి కానీ లేదంటే గనక నువ్వుల నూనెను కానీ పోసి మూడు ఒత్తులను విడివిడిగా వేసేసి చక్కగా ఏంటంటే గనక దీపారాధన చేయండి. ఇలా దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ రోజు ఏంటంటే గనక నారికేళ్ల దీపానికి ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం రోజున ఆ పరమశివుడు ఏంటంటే గనక ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో అంటే సంచరిస్తూ ఉంటాడని నమ్ముతూ ఉంటారు. కాబట్టి సోమవారం రోజున సాయంత్రం ప్రతి ఒక్కరు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. అలాగే శివాలయంలో దీపాన్ని వెలిగిస్తే చెప్పలేనంత పుణ్యం మనకు లభిస్తుందన్నమాట. తులసికోటలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఈ యొక్క సోమవారం నాడు అంటే సోమవారం నాడున తులసికోట దగ్గర కూడా దీపారాధన చేస్తే చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలానే కాకుండా సంపాదన పెరుగుతుందని చెప్పొచ్చు. ఒక సోమవారం రోజున ఒక అంటే ఐదు యాలకులను తీసుకుని వాటిని మీ బీరువాలో పెట్టుకుంటే ఆరుద్ర నక్షత్రంలో ఇలా చేసుకుంటే మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా డబ్బు అంటే ప్రవాహం ఆగనే ఆగదనమాట. అలా ఏంటంటే కనుక ఇలా చేసుకోండి, చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీ కష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆరుద్ర నక్షత్రం రోజున చేసే ప్రతి పనికి కూడా ఏంటంటే కనుక మంచి పుణ్యం లభించడంతో పాటు దైవానుగ్రహం కూడా పొందే అవకాశాలు అయితే ఉంటాయండి. అంటే ఫలితాలు రావని కాదు, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మన స్తోమతకు తగ్గట్టు మనం నారికేల దీపం పెట్టొచ్చు. అలానే కాకుండా ఏంటంటే రకరకాల దీపారాధనలు చేసుకోవచ్చు. అంటే ఆవునేతితో పెట్టుకోవచ్చు, నారికేల దీపం పెట్టొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఆవునేతితో దీపారాధన చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా పుణ్యాన్ని తెచ్చిపెడితే మన జీవితాన్ని మన జాతకాన్ని మార్చడానికి ఇప్పుడు చెప్పే దీపారాధన చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ దీపం కూడా ఏంటంటే కనుక అష్ట ఐశ్వర్యాలను కలిగిస్తుంది. అలానే కాకుండా మనకు మంచి శుభ ఫలితాలను తెచ్చిపెడుతుంది. అందుకే ఇప్పుడు మనం చెప్పే ఈ యొక్క దీపాన్ని పెట్టుకోండి. ముందుగా మీరు ఏంటంటే కనుక రండి శివుడి పటాన్ని క్లీన్ చేసుకుని మీ దగ్గర ఉండే పుష్పాలతో స్వామివారికి ఏంటంటే కనుక ఆ పుష్పాలను సమర్పించండి. మల్లె పువ్వులు అలానే కాకుండా మీ దగ్గర ఏముంటే అవి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఒక తమలపాకుని తీసుకుని దానిపైన మారేడు దళం పెట్టండి. తమలపాకు పైన మారేడు దళం పెట్టాలి. మారేడు దళం త్రిమూర్తులు త్రిమా అంటే త్రిమార్తలుగా పరిగణించబడుతుంది. మారేడు దళానికి మూడు అంటే ఆకులు ఉంటాయి కదా, ఆకులు ఏంటంటే కనుక బొట్టు పెట్టేసి దానిపైన ప్రమిదను పెట్టేసి నువ్వుల నూనెను కానీ ఆవనేతిని కానీ పోసి రెండు ఒత్తులను ఒకటిగా చేసేసి దీపారాధన చేసి అందులో ఏంటంటే కనుక మీరు ఒక రూపాయిని తీసుకుని ఆ రూపాయి బిళ్ళకు సంకల్పం చెప్పాలి. జాతక సమస్యలు తొలగిపోవాలని, జాతకంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు పోవాలని ఇలా మీరేంటంటే కనుక సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిల్లని దీపంలో వేసేసి దీపారాధన చేయాలి. దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిల్లని తీసుకుని చక్కగా తుడిసేసి దాన్ని ఏంటంటే శివాలయం హుండీలో కూడా వేసుకోవచ్చు, లేదంటే దాన్ని దానం చేసుకోవచ్చు. అలా కూడా ఫలితం ఉంటుంది. అలానే కాకుండా ఇంకొక దీపం ఏంటంటే కనుకనండి ఇలాగే యాజ్ it ఈస్గానే మనము దీపారాధన చేసుకోవాలి. తమలపాకును పెట్టి దానిపైన ఏంటంటే కనుక మారేడు దళం పెట్టేసి దానిపైన ప్రమిదను పెట్టి రెండు ఒత్తులను వేసి మన అంటే శక్తి కొలది అండి. మన దగ్గర ఇప్పుడు స్తోమత ఉంటే మనం ఆవునేతితో దీపారాధన చేసుకోవచ్చు, లేదంటే నువ్వుల నూనెతో కూడా దీపారాధన చేయొచ్చు. మన కష్టాలు చాలా కష్టాలను అనుభవిస్తున్నాం, అష్ట కష్టాలు పడుతున్నాం, కష్టాల కూబిలో పడిపోయాం, కష్టాలతోనే జీవితం అంటే చాలా వరకు కూడా సాగుతుందని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఏమీ లేదు, ఇది చాలామంది చేస్తూ ఉంటారు. మొదటిది ఏంటంటే కనుక జాతక సమస్యలను తొలగించడానికి ఉపయోగపడితే, రెండో దీపం ఏంటంటే కనుకనండి కష్టాలు తీర్చి కుబేరులాగా మార్చడానికి, కోటి జన్మల పుణ్యం లభించడానికి, దైవానుగ్రహంతో ఏంటంటే కనుక ధనాన్ని రప్పించుకోవటానికి, జీవితంలో ఉండే కొన్ని రకాల బాధల్ని తీర్చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. లవంగాన్ని వేసుకోండి. ఒక పువ్వుండే లవంగాన్ని వేసేసి దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. పువ్వుండే లవంగం వేసేసి సోమవారం తిథి రోజున చాలామంది కూడా దీపారాధన చేస్తారని శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు దీపారాధన చేసినా మీకు అంతే ఫలితం అనేది లభించడం జరుగుతుందని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించుకోండి, చక్కగా ఫలితం పొందండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు కావచ్చు, జాతక దోషాలు కావచ్చు, రాహుకేతు ప్రభావాలు కావచ్చు, కుజ దోషం కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుకనండి శుక్రబలం కావచ్చు, అలానే వచ్చేసి ఏంటంటే బుధ అనుగ్రహం కావచ్చు, ఇవి ఏవైనా సరే కలగటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే దీపారాధన చేసేసుకుని చక్కగా ఫలితం పొందండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు, కష్టాలు, గ్రహస్థితిని మెరుగుపరచుకోండి. ఇంకా తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి.